సార్, ఏమైంది సార్? ఏమైంది? ఇష్యూ ఏంటి? మేము ప్రెస్. ఇష్యూ ఏంటి? ఏయ్, లే, ఆపకూడదా? లేకు, మనం ఆపకూడదు. విషయం అడగ.
నా దగ్గర ఉంది.
ఆ రూట్ ఆఫీసర్ వస్తేనే డిఎస్పీకి తెలియదండి, పోలీసులకి తెలియదు. ఆ రూట్ ఆఫీసర్ ఎవరు?
ఎందుకంటే ఇప్పుడు ఇలా జరిగింది. 2 గంటలు ఇక్కడ ఆగినాయి. 2 గంటలు బస్సులో ఉండవలసిన బాక్సులు కారులోకి ఎక్కేసి తర్వాత సమాధానం చెప్పి దిగేసి వెళ్ళిపోయి మళ్ళీ కారు ఎక్కేసారు. మేము ఆపాం. పోలీసు వాళ్ళు వచ్చి లోనికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకున్నాం. పూజ అలా చేస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత లాఠీలు ఎత్తి కారు పోయేటట్టు చేసి
ప్రొసీజర్లో నాలుగైదు వెహికల్స్ కలిపి వస్తాయి. దయచేసి మనం అర్థం చేసుకోవాలి. మన వల్ల పొరపాటు జరిగితే ఇంతమంది అవుతున్నారు, ఇంతమంది ఇబ్బంది పెడతాం. నేను మీకు మాటిస్తున్నాను, ఇబ్బంది జరగదు. ఇబ్బంది జరిగితే ఇక్కడే కూర్చోండి, దయచేసి వెళ్ళిపోండి.
మాట్లాడతాను, ఇక్కడ కూర్చుంటాను.
లేదా లేదన్నా
నేను పొరపాటు చేస్తే ఇక్కడ కూర్చుంటాను కదా.
అన్నా, మీరే మా నమ్మకం, అందుకే మీరు వచ్చేదాకా ఆగాం మేము.
నేను వచ్చాను, దయచేసి మనం గౌరవిద్దాం. ఇగో పెద్ద ఆయన రెస్పెక్ట్ చేద్దాం, ఇబ్బంది లేదు. నా ప్రొసీజర్ తెలుసు నాకు, నా ప్రొసీజర్ తెలుసు.
అన్నా అన్నా మీ మీద ఉన్న నమ్మకం కాబట్టి మీరు రావాలని ఆగాం ఇప్పుడు దాకా.
క్లియర్ చేద్దాం, క్లియర్ చేద్దాం.
మేము నమ్ముతామండి, మేము నమ్ముతున్నాం
ఇగో నేను వరం గారు కోననేశ్వరరావు మేము మాట్లాడతాను, ఇబ్బంది లేదు. అది మనం పొరపాటు అపార్థం చేసుకుంటున్నాం అంతే.
అనే చాలు అన్నా, మీరు ఆ మాట ఇచ్చారు చాలు.
రెచ్చగొడుతున్నారు, నాకు బాధ్యత.
మీరే మా నమ్మకం.
చేస్తే
నన్ను చేయడు
ఈ రోజు మీరు తప్పు చేశారు.
ఏమీ లేదు బా ఆంజనేయులు. నాగేశ్వరరావు ఒక 5 నిమిషాలు నేను పంపిస్తాను.
ఈ రోజు మీరు తప్పు చేశారు. ఇది మీరు తప్పు చేశారు. దయచేసి ఖాళీ చేయించారు.
ఒరే బాబు, నాకు నిమిషం సార్, ఏమనుకో.
మీ సమయంతో ఎవరు ఒక వ్యక్తి పని చేస్తే అలా చేయకూడదు. ప్లీజ్ ఖాళీ చేయండి.
అవసరం లేదు. వాయిస్ ఏముంది సార్ చెప్పారు.
ठीक है ना, మన అన్ని స్లాట్ చేంజ్ చేయాలి. కార్స్ రిజర్వ్, ఇవి అన్ని transportation vehicles.
Vinod గారు మీరు అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళండి సార్.
Basically suppose no, suppose challenge ఉంటేనా, challenge అంటే ఎట్లా ఉండాలి? Like anybody should say that we are ready to lose the job. ठीक है ना? If I say I'm ready to lose the job, other person should also say that నేను గెలిస్తే నేను రిజైన్ చేసేస్తాను. ఆ దమ్ ఉండాలి బేసిక్లీ, సరేనా? సో ఆ దమ్ ఉంది నాకు బేసిక్లీ, ठीक है ना? ఈ ఎంత బేసిక్లీ లిక్కర్ తాగి అలా గొడవ చేస్తే పోలింగ్ పార్టీ మీద, ఎవరు బేసిక్లీ 60 రోజుల నుంచి అలా పని చేస్తే కరెక్ట్ అది? వాళ్ళకి ప్రాసెస్ తెలుసా? సో మన బేసిక్లీ గోవిందరావు గారికి తెలుసు. It should not be done actually. ప్రతి సెక్టర్ ఆఫీసర్ దగ్గర రిజర్వ్డ్ ఈవీఎంస్ ఉంటాయి. మనం రిజర్వ్డ్ ఈవీఎంస్ పెట్టలేకపోతే ఎట్లా రిప్లేస్ చేస్తాం? ఈరోజు 78 ఈవీఎంస్ మనం మార్చేసాం. 8 జిల్లాలో ఇంకా ఓటింగ్ జరుగుతుంది. మనం ఇక్కడ మొత్తం కంప్లీట్ చేసాం. 82% పోలింగ్తో కంప్లీట్ చేసాం. ఒక్క ఇన్సిడెంట్ లేకుండా కంప్లీట్ చేసాం.
లైట్ ఏనా?
అలాగే చేయకూడదు. ఇప్పుడు అలా women police stations, women officers, BP, sugar, 60, 65 అలా ఆ యూత్ అలా చేయకూడదు. వాళ్ళ నమ్మకం ఉండాలి ప్రాసెస్ మీద. మనం మన కండక్ట్ చూసుకోవాలి. వాళ్ళ మన కండక్ట్ ఎట్లా చేస్తున్నారు? ఒక 60 రోజుల నుంచి ఒక పక్ష భాష చేయకుండా మన కండక్ట్ చూసుకోవాలి. ఠీక్ high, thank yeah.
Not able to convey because they are in misunderstanding mode.
నేను నేను కన్వే చేస్తాను.
So ఎందుకంటే if there is any chance you can take him and show that seal మీరు మీ మూమెంట్లో మీరు కూడా
See, I first of all, first నుంచి number one.
Yeah.
Number two, the process of EVM చాలా ట్రాన్స్పరెంట్గా
అవును సార్.
మూడు నేను ప్రాసెస్. సపోజ్ ఒక పోలింగ్ పార్టీ సపోజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సార్,
ఒక సెక్టర్లో 8, 9, 10 పోలింగ్. అక్కడ మన డిఈ గారు ఆగారు. పోలింగ్ పార్టీ
అదర్ వెహికల్స్ కూడా రావాలి.
అదర్ వెహికల్స్ రావాలి, పోలీస్ ఎస్కోర్ట్ రావాలి. ఈ రోజు చాలా కొన్ని అసెంబ్లీలో చూస్తే చాలా బస్సెస్ స్టార్ట్ అవుతాయి, పోలీస్ ఎస్కోర్ట్ రావాలి.
అవును సార్.
పోలింగ్ ఇప్పుడు తాడేపల్లిగూడెంలో జస్ట్ ఒక 10 మినిట్స్ పోలింగ్ కూడా.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇప్పుడు అతను అన్ని పోలింగ్ ఒక్క రెండు పార్టీస్ ఇంకా మిగిలినాయి. రెండు పార్టీస్ ఇంకా రావాలి, బస్ ఆగుతాము.
అవును సార్. సార్,
నంబర్ ఆల్రెడీ సీలింగ్ చేసేసాము. సీలింగ్ చేసిన తర్వాత స్టార్ట్
అవును sir.
If any EVM which comes without sealing,
Yeah, you are responsible, we can sir.
and understand and otherwise also, otherwise other party కూడా బాధ్యత తీసుకోవాలి.
అవును సార్.
ఇది చేసిన తర్వాత ప్రతి సెక్టర్ ఆఫీసర్కి మనం రిజర్వ్ వెహికల్ ఇస్తున్నాం.
అవును సార్.
ప్రతి సెక్టర్ ఆఫీసర్స్కి పోలింగ్ పీసీకి రిజర్వ్ వెహికల్ ఇస్తున్నాం, అసెంబ్లీకి రిజర్వ్ ఇస్తున్నాం.
సార్ సార్
ఎందుకు మార్చారు?
అవును సార్.
వీవీప్యాటీస్ కావచ్చు, బీయూసీ కావచ్చు.
అది ఇష్యూ రావచ్చు. Definitely they need spare.
So 78 vehicle మార్చారు, 78 మెషిన్ మార్చారు,
లేదు, మార్చుతుంది sir.
78 vehicle Marchar because you have seen it.
Yeah, we know that, we know
Press చేస్తాము, స్లిప్ రావట్లా, 7 o'clock కూడా మెషిన్ మార్చేసాము. అన్ని చేసిన తర్వాత all the sector officers have vehicle. Sector officers are sector magistrate.
sir. Sir,
వాళ్ళు 60 రోజుల నుంచి పనిచేస్తారు. అన్ని చేసిన తర్వాత ఒక 50 యూత్ వచ్చి ఎలిగేషన్ పెడతారు.
అంటే ఏం లేదు సార్, చిన్న బిడ్డ, don't think another way.
Just one minute. Today 11.7 lakh voters have voted. I would say on record, they have bring bad name to the party.
Definitely
Please make it. They have bring once you cast this person honest. Kindly please ask your team to go away.
they will leave sir.
Why? Because see, we are
ఆగిన ప్లేస్ కూడా కరెక్ట్ ప్లేస్ కాదు.
absolute. No.
Sir, there are some evidence, sir. Evidence, sir.
ఏం లేదు సార్, ఏం లేదు సార్, దాంట్లో ఏం లేదు, ఎవిడెన్స్ ఏం లేదు,
See,
Sir, there are videos.
ఏం లేదు, ఏం లేదు అంతే సార్, ఏం లేదు. Don't అలా కాదు sir.
so that's why, Chinnababu, because we have a very long relationship, and we
Sir.
Let's
Yeah, we'll discuss it.
And you just have to believe how you have kept belief upon us.
Sir, we believe you. Sir, we had a very transparent election today. We had a very transparent election today.
We are satisfied also, sir.
Yeah,
But
So you further support.
definitely the government has worked very well. Yeah, definitely, sir.
Everyone is required. You further support. ठीक है ना? Take it out, madam.
10 minutes, 10 minutes, sir.
No problem. I'm with you always.
Sir,
I'm with anybody who believes upon us.
I was already asleep, sir. I just
Sir, after that, can you give clarification?
Sir, ఏమీ లేదు సార్, ఏమీ లేదు సార్. మళ్ళీ మళ్ళీ మొదటికి రాకండి సార్.